ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేళ్ళకై.
ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాక్యము కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తూ ఉన్నాను. ఈ దిన వాక్య భాగము కోసం ప్రార్థన చేద్దాం. సర్వాధికారి గొప్ప దేవుడా, నీకు వందనాలు. నీ కృపను బట్టి, నీ ప్రేమను బట్టి, నీ కరుణను బట్టి ఇంతవరకు సజీవులుగా ఉంచి ఈ నీ మాటలు వినటానికి దేవా మాకిచ్చిన గొప్ప మనసును బట్టి, గొప్ప సమయమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో వాక్యాన్ని ధ్యానించుచుండగా నీ వాక్యంలోంచి మా అందరితో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనము. మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సమస్తమును ఆయన పేరట చేయుడి. సమస్తమును ఆయన పేరట చేయుడి. మనము చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, మనం చేసేటువంటి ప్రతి క్రియ కూడా ఎవరి పేరిట చేయాలి అంటే ప్రభువు అయినటువంటి యేసుక్రీస్తు పేరిట చేయాలి. ఏంటి మనం చేస్తూ ఉన్నాము అంటే ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అని ఆలోచించినట్లయితే, ఎలా చేయాలి అని ఆలోచించినట్లయితే, మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేమి చేసినను, మనం మాట్లాడేటువంటి మాటలు, మనం చేసేటువంటి పనులు, వాటన్నింటిలో కూడా మనం ఎవరి పేరట చేయాలి, సమస్తమును ఎవరి పేరట చేయాలి అంటే ప్రభువైన యేసుక్రీస్తు పేరిట చేయాలి. అంటే ఆయనకు వ్యతిరేకముగా మనము మాట్లాడకూడదు, ఆయనకి వ్యతిరేకముగా మనలు పనులు చేయకూడదు. మనం ఏమి చేసినా సరే వాక్యానుసారముగా చేసేవారుగా ఉండాలి. ఎప్పుడైతే మనము వాక్యానుసారంగా చేసేవారిగా ఉంటామో ప్రభువును అనేక మందికి పరిచయం చేసే ఒక సువార్త పత్రికగా మన జీవితం ఉంటుంది. ఆ విధముగా ఉండాలి అంటే మనం చేసేటువంటి క్రియలు, మనం మాట్లాడేటువంటి మాటలు ఎలా ఉండాలంటే ప్రభువుకి అనుకూలముగా ఉండాలి. ప్రభువుకు ఇష్టమైనటువంటి మాటలు మాట్లాడాలి. మనం చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఆయనే ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మనల్ని మనం కనపరుచుకోకూడదు కానీ, మనకున్నటువంటి జ్ఞానాన్ని ఎక్స్పోజ్ చేసుకోకూడదు కానీ, మనకున్నటువంటి పేరును ఎక్స్పోజ్ చేసుకోకూడదు కానీ, ఎవరిని మనము చూపించాలి అంటే ప్రభువు అయినటువంటి యేసుక్రీస్తుని మనం మాటలలో, మన క్రియలలో ఆయన చూపించేవారిగా ఉంటారు. ఎవరైతే అలా ఉంటారో వారి ద్వారా దేవుడు ఇతరుల్ని ఆకర్షిస్తాడు, ఇతరులకి పరిచయం అవుతాడు. వేటి ద్వారా అంటే మనం మాట్లాడేటువంటి మాటలను బట్టి, మనం చేసేటువంటి క్రియల చేత.
అవును ప్రియులారా, ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు మనకు ఎదురయ్యేటువంటి పరిస్థితుల్లో రకరకాల మాటలు మనం మాట్లాడుతూ ఉంటాం. వాక్యానికి వ్యతిరేకమైనటువంటి మాటలు మనం మాట్లాడుతూ ఉంటాం. వాక్యానికి వ్యతిరేకమైనటువంటి క్రియలు మనము చేస్తూ ఉంటాం. కానీ అలా చేయటం వల్ల మన యొక్క నిరీక్షణ, మన యొక్క విశ్వాసాన్ని కోల్పోతూ ఉంటాం, మన సాక్ష్యాన్ని కోల్పోతూ ఉంటాం. నలుగురిలో ఉన్నప్పుడు మనం మాట్లాడేటువంటి మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దేవుణ్ణి ఎరిగినటువంటి మనము, దేవుణ్ణి తెలుసుకున్నటువంటి మనము మన యొక్క నాలుకను మనం కాపాడుకునే వారిగా ఉండాలి. అలాగే మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం చేసేటువంటి పనులు ఏ విధంగా ఉన్నాయి, దేవుని నామానికి మహిమ తెచ్చేవిగా ఉన్నాయా, దేవుని నామానికి అవమానము తెచ్చేవిగా ఉన్నాయా, మనం మాట్లాడేటువంటి మాటలు ఆయన్ను గొప్ప చేసేవిగా ఉన్నాయా లేదా ఆయన గొప్పను తగ్గించేవిగా ఉన్నాయా, ఒక్కసారి మనము పరిశీలన చేసుకోవాలి. మనం మాట్లాడేటువంటి మాటలు, మనం చేసేటువంటి క్రియలు, మీరేమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. సమస్తమును మనం ఏమి చేస్తున్నాం ప్రతి విషయంలో కూడా ఆయన పేరట చేయాలి. అంటే మనం చేసేటువంటి ప్రతి పనిలో ఆయన ఉనికి కనిపించాలి, ఆయన ప్రభావము కనిపించాలి, ఆయన ప్రేమ కనిపించాలి, ఆయన కృప కనిపించాలి. ఎప్పుడైతే ఆ విధంగా మనం జీవిస్తామో అది మనకి ఆశీర్వాదము, మన కుటుంబాలకు ఆశీర్వాదకరము, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడ, నీ జీవితంలో నా జీవితంలో ఎదురయ్యేటువంటి పరిస్థితులను చూసి ఆ పరిస్థితులను బట్టి దేవుని వాక్యానికి వ్యతిరేకమైన మాటలు, వాక్యానికి విరుద్ధమైనటువంటి మాటలు మనల్ని మనమే శపించుకుంటూ ఇతరులను శపించుకుంటూ మాట్లాడుతున్నవేమో జాగ్రత్త. మన మాటలు దేవునికి మహిమకరముగా ఉండాలి, మన మాటలు ఆయనకి అనుకూలముగా ఉండాలి, అట్టి మాటలు మనం మాట్లాడేవిగా ఉండాలి. ఇంకా మన యొక్క క్రియలు, మనం చేసేటువంటి పనులు కూడా ఆయనకి అనుకూలమైనవిగా. మీరేమి చేసినను యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. సమస్తమును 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 ప్రతి విషయములో కూడా ఆయన ఉనికి కనిపించాలి. మన క్రియలలో ఆయన ఉనికి కనిపించాలి. మన క్రియలలో ఆయన ఉన్నాడు అని తెలియచేయాలి. మన మాటల్లో ఆయన ఉన్నాడని తెలియచేయాలి. ఎప్పుడైతే ఈ విధంగా జీవిస్తామో, ఎప్పుడైతే ఈ విధంగా బ్రతుకుతామో మనము ఆశీర్వదించబడతాం. అనేక మందికి దేవుని యొక్క సువార్తను మన మాటల ద్వారా, మన క్రియల ద్వారా చెప్పేవారిగా ఉంటాం. ఈ మాటలు వింటున్న మనతో దేవుడు అట్టి కృపతో మనల్ని నింపునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. మేము చేసేటువంటి ప్రతి పనిలో, ప్రతి మాటలో, ప్రతి క్రియలో నీ ఉనికి ఉండటానికి నీ కృప చూపించండి. నీ ప్రేమను చూపించడానికి నీ కృప చూపించండి. నీవు ఉన్నావు అనేటువంటి సందేశాన్ని మా మాటల ద్వారా, మా క్రియల ద్వారా దేవా తండ్రి, దేవ మేమున్నటువంటి ప్లేస్లో చూపించడానికి సహాయము చేయమని దేవా తండ్రి నీ వాక్యానుసారమైన జీవితం మా అందరికీ అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.